I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యక్షేత్రంలో దిగారు. సొంత నియోజకవర్గంలో గ్రామ గ్రామాన పర్యటించారు. నీట మునిగినటువంటి ప్రాంతాల ప్రజలకి ముఖ్యంగా భరోసా ఇచ్చారు. అయితే సొంత నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ ఎటువంటి ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
సొంత నియోజకవర్గం, ఎందుకంటే రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి కలిపి రెండు కోట్లు నాలుగు వందల లక్షల గ్రామ పంచాయతీలకి ఇచ్చారు. సో సొంత నియోజకవర్గ పర్యటనకి పవన్ కళ్యాణ్ వెళ్ళారు, ఏం చేయబోతున్నారు?
డెఫినెట్గా రైట్ టైంలో అక్కడికి వెళ్ళారండి. పిఠాపురం ఎక్కడ రెండు ప్లేసుల్లో భీమవరం పోటీ చేసినా, గాజువాక చేసినా ఓడించిన ఈ సమయంలో పిఠాపురం ప్రజల్ని కంట్లో ఆయన గుండెలో పెట్టుకొని చూసుకుంటున్నాడు. ఆ విధంగా మనం చూసాం, పద్నాలుగు వేల మందికి ఆడపిల్లలకు కూడా శుక్రవారం రోజు శారీస్ ఇవ్వటం కావచ్చు, అవన్నీ కూడా చేశారు. అవన్నీ కాకుండా నేను దత్తత తీసుకుంటున్నాను అన్నాడు. దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా పిఠాపురం తీర్చిదిద్దుతున్నాడు. అనుకోని సమయంలో ఏలేరు కాలువ కావచ్చు, సుద్దవాగు వల్ల గొల్లప్రోలు పరిసర ప్రాంతాలు జగనన్న కాలనీ జలమైపోయింది. దాన్ని శాశ్వత పరిష్కారం నేను చేస్తాను, అవసరమైతే ఆయన సొంత డబ్బుతోనే చేయడానికి సిద్ధపడ్డాడు. అనేక గత ప్రభుత్వాలు నాలుగు దశాబ్దాలుగా ఎవరూ చేయలేని విధంగా ఈయన పిఠాపురం ఓన్ చేసుకున్నాడు కాబట్టి ఒక ఉప్పాడని పర్యాటక కేంద్రం చేస్తున్నాడు, ఈ సుద్దగడ్డ వాగు సమస్యని పరిష్కరిస్తున్నాడు, శాశ్వత పరిష్కారం నేను చేస్తానన్నాడు. డెఫినెట్గా ప్రభుత్వం ఫండ్స్ లేట్ అయినా సొంత డబ్బుతో చేసే ఇదిలో ఆయన ఇచ్చిన మాటను బట్టి.
కానీ నియోజకవర్గానికి ఏం చేస్తారనే దాని మీద ఇప్పుడు ఆ రాష్ట్రానికి ఒక కోటి రూపాయలు, ఈ రాష్ట్రానికి ఒక కోటి రూపాయలు ఇచ్చారు, గ్రామ పంచాయతీలకు ఇచ్చారు. నియోజకవర్గం పైన ఇప్పటివరకు ఎందుకు దృష్టి పెట్టలేదు? అంటే వరద తీవ్రత ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిందా? ముందు విజయవాడలోనే వరదలు వచ్చినాయి కాబట్టి.
కేశవ్ గారు ఏలేరు మీద రివ్యూ చేయడానికి కాకినాడ వెళ్ళాడు. ఆయన జ్వరంతో ఉన్నాడు రెండు రోజుల నుంచి. అయినా కానీ వెళ్ళి క్షేత్రస్థాయిలో వెళ్ళి చూశారు కదా, ఆ వర్షంలో కూడా ఆయన వెళ్తున్నాడంటే అన్నీ వదిలేసుకొని వెళ్తున్నాడు, బిడ్డలను వదిలేసాడు, భార్యని వదిలేసేసి ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి వెళ్తున్నాడంటే తన తనను హక్కును చేర్చుకున్న నియోజకవర్గాన్ని ఎందుకు చేయడండి, అంతకు మించి చేస్తాడు. ఎంత కావాలన్నా నేను పిఠాపురాన్ని నా సొంత నియోజకవర్గం నేను శాశ్వతంగా దత్తత తీసుకుంటున్నాడు. సొంత ఇల్లు తీసుకున్నాడు, పదిహేను ఎకరాల పొలం కొనుక్కున్నాడు, హెలిప్యాడ్ కూడా అక్కడే పెట్టుకున్నాడు,
సో ఆయన ఇంట్లో కూడా గణేష్ పూజలు, వినాయక చవితి స్పెషల్గా పూజలు కూడా చేశారు.
చేసుకున్నాడు సార్. ఇప్పుడు జగనన్న కాలనీ కొల్లప్రోలులో ఉంది. మార్కెట్ విలువ ముప్పై లక్షలు విలువ చేసేది ప్రభుత్వానికి అరవై లక్షలకు అమ్మారండి గత ప్రభుత్వ నాయకులు. ఏ మరి జగనన్న కాలనీ ముంపు ప్రాంతంలో ఈ పేద ప్రజలకు ఇవ్వటం అంటే వాళ్ళకి ప్రేమతో ఇచ్చారా, దేనికి ఇచ్చారు? దీంట్లో కూడా ముప్పై లక్షల రూపాయలు దొంగిలించేసి అవినీతి అంటే ఎంత దారుణమండి గత ప్రభుత్వం చేసింది.
అవును
ఈయన చేసిన ఈయన గత ప్రభుత్వం చేసిన ఆయన కడుక్కోవడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు అకాలంగా వర్షాలు, మూలిక నక్కపోయి తాటికాయ అన్నట్టు సొంత నియోజకవర్గంలో ఏలూరు పొంగటం, ఒకవైపు ఈ వాగులు పొంగటం, తన సొంత నియోజకవర్గంలో ఇదైతే ఆయన అనుకోని పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో నేను ఫీల్డ్లో ఉంటాను.
అవును.
ఒకవైపు కలెక్టర్ గారిని పిలిచి
సో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో తొంభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు తొంభై తొమ్మిది లక్షల రూపాయల చెక్కులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు.
ఇచ్చేశారు ఇచ్చేశారు ఆల్ ఆటోమేటిక్గా ఓవరాల్గా అండి. ఇప్పుడు ఇరవై నాలుగు కాన్స్టిట్యున్సీలు, ఐదు జిల్లాల పరిధిలో నాలుగు వందల పంచాయతీకి నాలుగు వందల లక్షలు అనేది నిన్న ఆల్రెడీ తెనాలిలో మనోహర్ గారు ఇచ్చేశారు, కాకినాడలో ఇచ్చేశారు, వేరే ప్లేస్లో కూటమి వాళ్ళు ఇస్తున్నారు.
అవును
పవన్ కళ్యాణ్ గారు అంతకు మించి ఇప్పుడు పిఠాపురంలో ఏంటంటే ఈ వరద నుంచి బయటపడేయాలి. బయటపడేస్తే ముఖ్యం. ఈ పెద్ద ఈ వాగు సమస్యలు ఏంటి, ఎలేరుది ఏంటి, ఈ ఈ విపత్కరమైన పరిస్థితి నుంచి ఎట్లా పిఠాపురం నియోజకవర్గం బయటపడేయాలి, ప్రజలకి ఏం చేయాలనేది అంతకుమించి.
అవును.
ఎందుకంటే హక్కును చేర్చుకున్నారు సార్ ఆ ప్రజలు.
ఇప్పుడు అసలు అక్కడ బిగ్ రిలీఫ్ చేయాల్సింది ఏంటంటే లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునుగుతున్నాయి.
జరుగుతుంది.
ఆల్రెడీ ఆయన చెప్పారు జగనన్న కాలనీ ఇవన్నీ కూడా మునుగుతున్నాయి కాబట్టి లోతట్టు ప్రాంతాలను ఎలా అప్లిఫ్ట్మెంట్ చేస్తారు అంటే పర్సనల్గా దీనికి కూడా ఏమైనా ఆయన ప్రణాళిక చేస్తారా?
అవును, డెఫినెట్గా
ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన ప్రభుత్వ నిధులు కూడా అందుబాటులో ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి. ఆయన ఆయన స్వయంగా చేసే ఇది ఉంది ఫీల్డ్లో, ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకున్నాడు. కాకినాడ ఎంపీ కూడా ఆయనదే, ఆ పరిధిలోని ఐదు నియోజకవర్గాలు ఆయనయే.
అవును.
కాబట్టి రాష్ట్రం మొత్తం ఆయనైనా ఒకే ఒక ఒక ఎత్తు అయితే పిఠాపురం ఒకటి ఒక ఎత్తు. ఒకవైపు టూరిజం హబ్గా చేస్తున్నాడు దేశంగా ఆదర్శంగా, ఒకవైపు ఈ ముంపు ముంపుకు గురి అవ్వకుండా శాశ్వత పరిష్కారం తీసే దిశగా విత్ ఇన్ షార్ట్ టైంలో పిఠాపురం ప్రజలకి డెఫినెట్గా ఒక ఒక వన్ ఇయర్లో శాశ్వత పరిష్కారం పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు అందిస్తారు.
ఒక ఏడాదిలో పరిష్కారం చూపించవచ్చా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం సమస్యలు? Right, thank you Chandu Srinivas గారు. ఇది పిఠాపురం సొంత నియోజకవర్గాన్ని దేశానికి ఆదర్శంగా మార్చేటువంటి క్రమంలో అవసరమైతే సొంత నిధులు వెచ్చించడానికి కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెనుకాడరని చందు శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అలానే లోతట్టు ప్రాంతాల విషయంలో ప్రణాళిక లోపం ఉంది, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకి ఇప్పుడు సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని పవన్ కళ్యాణ్ స్వయంగా ఆవేదన వ్యక్తం చేశారని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.